నమస్తే నేను మిరుద్రావు మీరు చూస్తున్నారు ఏ న్యూస్ కరూ జిల్లా నియోజకవర్గం మండల కేంద్రమైన గోనియండలోని ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ షాహీనా పర్వీణ్పై తగిన చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు మునిస్వామి అఫ్రీద్ రఘునాథ్ డిమాండ్ చేశారు ఏపీ మోడల్ స్కూల్లో విద్యార్థులకు మెరిట్ ఆధారంగా కాకుండా తక్కువ మార్కులు వచ్చిన వారికి సీట్లు కేటాయించడంపై అనుమానం ఉందని తెలిపారు ఎక్కువ మార్కులు వచ్చిన వారికి సీట్లు ఇస్తామని చెప్పి కొద్ది రోజులుగా వారిని స్కూల్ చుట్టూ తిప్పించుకొని తీరా చూస్తే సీట్లు లేవని అంటున్నారని విద్యార్థి తల్లిదండ్రులు కన్నీరు పెట్టుకున్నారు మాకు వచ్చిన సీట్లు వేరే వాళ్ళకి ఇవ్వడం చాలా దారుణమని మా సీటు మాకిప్పించి మాకు న్యాయం చేయాలని తెలిపారు ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ ఆర్యుఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల నాయకులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు గోనిగడ్ల మండలంలో ఉన్నటువంటి ఏపీ మోడల్ స్కూల్లో అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ వైఖరి చాలా ఘోరంగా ఉంది తల్లిదండ్రులకు ఏ విధంగా రెస్పాన్స్ ఇవ్వాలో ఆమెకి తెలియనటువంటి పరిస్థితి విద్యార్థులు పేద విద్యార్థులు ఇంత అన్యాయం అన్యాయం చేస్తూ ఉన్నా ఆమె ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అనేటటువంటి కోణంలో ఆమె వెళ్తూ ఉంది నేను చేసేది న్యాయము అనేటటువంటి కోణంలో ఆమె వెళ్తూ ఉంది విద్యార్థులకి మెరిట్ వచ్చినటువంటి విద్యార్థులకి సీట్లు కేటాయించకుండా మిరిట్ రానటువంటి విద్యార్థులకి ఆమె మళ్ళా విద్యార్ అక్కడ ఉండేటటువంటి విద్యార్థి తల్లిదండ్రులతో ఏం మాట్లాడుకుని మనకైతే తెలియదు కానీ వాళ్ళకి సీట్లు కేటాయించడం జరిగింది కానీ ఇక్కడ ఉండేటటువంటి పేద విద్యార్థులు బలైపోతున్నారు అదేవిధంగా హాస్టల్ విషయాల్లో అయితే కూడా అక్కడ మన గవర్నమెంట్ రూల్ ప్రకారం సరౌండింగ్లో ఉన్నటువంటి ఐదు కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్నటువంటి విద్యార్థులకు కేటాయించకూడదు హాస్టల్ విషయాల్లో దీనికి సంబంధించి ఆమె ఐదు కిలోమీటర్లో ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఈ సీట్లు ఇవ్వడం ఎంతవరకు న్యాయం అని మేము ప్రశ్ని విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం కావున దీనిపైన విద్యాధికారులు చర్యలు తీసుకొని ఆమెను సస్పెండ్ చేసి విధులను తొలగించేసి విద్యార్థులకు న్యాయం చేసి తర్వాత వీళ్ళకి సీట్లు వచ్చే విధంగా చూడాలని మేము విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో విద్యార్థి సంఘాలుగా మేము ధర్నాలకి రాష్ట్రౌకాలకి దిగుతామని మేము హెచ్చరిస్తూ ఉన్నాం నా పేరు రఘునాథ్ ఆర్యోఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి గోనెల మండలంలో ఏపీ మోడల్ స్కూల్ ఉన్న ప్రిన్సిపాల్ గారి వైఖరి ఈరోజు చాలా తీవ్రంగా అయింది ఎందుకంటే దానికి ముఖ్య ఉద్దేశం అంటే గత వారం క్రితం ఎంట్రెన్స్ ఎగ్జామ్ అంటే ప్రవేశ పరీక్షలు పెట్టడం జరిగింది సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ అన్ని క్లాసులు పెట్టడం జరిగింది దాంట్లో మెరిట్ వచ్చిన విద్యార్థులు కాకుండా తక్కువ వచ్చిన విద్యార్థులు అంటే ఏదంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ ఉన్న విద్యార్థులకి అరవై ఆరు మార్కులు వచ్చాయి ఇంకో విద్యార్థులు డెబ్బై మార్కులు వచ్చాయి వాళ్ళకు కాకుండా నలభై ఐదు యాభై వచ్చిన మార్కులు విద్యార్థులకి వాళ్ళతో వ్యక్తిగతంగా ఏం మరియు వాళ్ళతో డబ్బులు ఇచ్చి మాట్లాడుకుందో మరియు లేదా వాళ్ళు అనుకూలంగా ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళకి ఈరోజు సీట్లు ఇవ్వడం జరిగింది దీనిపైన విద్యార్థి సంఘాల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున నిన్నటి నుంచి మేము మాట్లాడడం కొలితే నేను ఆమె సెలవు పెట్టుకెళ్ళిపోయింది ఈరోజు మేము నిన్న ఏదైతే ఎంఈఓ గారు ఫిర్యాదు చేయడం ద్వారా ఈరోజు ఆమె విధులకు వచ్చింది ఈరోజు తల్లిదండ్రులతో ఆధ్వర్యంలో ఇక్కడ మన మీడియా మిత్రులతో సమక్షలు ఆమెతో మాట్లాడకపోతే ఆమె ఈరోజు మాతో తీవ్ర వాగ్వాదం జరిగింది ఆమె ఏముంటుందంటే నేను ఏ తప్పు చేయలేదు నేను న్యాయంగానే ఇచ్చాను అన్ని సీట్లు న్యాయంగా ఇచ్చా అని చెప్తుంది మేము ఏవైతే సమస్యకున్నట్టు ఇంకా ఈ సమస్య గతంలో ఇంకా చాలా జరిగినాయి ఈ ఫుడ్ పాయిజన్ విషయం పైన అడిగితే ఆమె కూడా అదేం మా దృష్టికి రాలేదు మాకేం జరగలేదు ఇదే ఊర్లో ఇక్కడ చాలామంది విద్యార్థులు ఆరు మంది విద్యార్థులకి ఫుడ్ పాయిజర్ అయింది ఆ పిల్లలు దాంట్లో చాలా మంది ఈరోజు కొంతమంది హాస్పిటల్ సెలవుని బాగా ఇచ్చారు ఇంత కూడా ఆమె ఇంత మాకు తెలియదు అనే సమాచారం ఉంటుంది ఇంత నిర్లక్ష్యం చేస్తున్న హెచ్ ప్రిన్సిపల్ని ఖచ్చితంగా దాన్ని ఆమె సస్పెండ్ చేసేంత పోరాటం చేయాలని మేము కోరుకుంటున్నాం అలాగే ఈ విషయాన్ని త్వరలో డివో గారితో పర్సనల్గా కలిసి ఇవన్నీ మేము ఎవడైనా సహాయ సబ్మిట్ చేస్తాం ఈ విద్యార్థులు న్యాయం చేసిన తర్వాత మా విద్యార్థులంతా పోరాటం ఖచ్చితంగా ఈరోజు గోడ మండలంలో ఉన్నటువంటి ఏపీ మోడల్ స్కూల్లోన సీట్ల ప్రకారంగా అవగతలు జరుగుతూ ఉన్నాయి అదే విషయంగా ఇక్కడ డైరెక్టు ఫేస్ టు ఫేస్ విద్యార్థులు పేరెంట్ వాళ్ళే ఇక్కడ వచ్చి అక్కడ కూర్చున్న ప్రతిరోజు రోజుకు ఫోర్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చున్నా కూడా అందులో న్యాయం జరగడం లేదు అదే విషయంగా అక్కడ ఉన్నటువంటి చదువుతున్న విద్యార్థులకు అరవై ఆరు మార్కులు వచ్చినా కూడా సీటు లేకపోవడం అంటే చాలా దుర్మార్గమైన విషయం ఇది అదే విషయంగా ముప్పై మూడు మార్కులు వచ్చిన వాళ్ళకి ఎలాగ ఇస్తారు కాబట్టి ఈరోజు విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకో విషయం ఏమనగా అంటే విద్యార్థులకు ఫోన్ చేసి మీరు రండి మీ అబ్బాయికి సీట్ వచ్చిందంటే వాళ్ళు ఎక్కడో చదువున చదువుతున్నటువంటి విద్యార్థులకు వాళ్ళు ఎక్కడ తెచ్చుకున్న సీట్లు టీసీలు తెచ్చుకున్నారు ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు కాల్ చేసినందుకే కదా వీళ్ళు సీట్లు తెచ్చుకున్నారు కానీ వాళ్ళకి ఇప్పుడు వచ్చి పోతే కూడా లేదు మీకు సీటు మీకు ఫోన్ చేయలేదు మీకు సీటు రాలేదని చెప్పేసి అంటూ ఉంటే వాళ్ళు చాలా బాధలు పడతా ఉన్నారు కాబట్టి దీనిపైన వెంటనే పెద్ద ఎత్తున విచారం చేయాలా లేకపోతే పెద్ద ఎత్తున దీనిపైన విద్యార్థి సంఘాలు అన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగుతామని చెప్పేసి కోరుకుంటూ నా పేరు ముందుస్వామి ఏఐఎస్ తాలూకా అధ్యక్షుడు నా పేరు కొండ నా బిడ్డ నైన్త్ క్లాస్ చదువుతుంది మోడల్ స్కూల్లో ఎగ్జామ్స్ రాపించినాను నైన్త్ క్లాస్కి ఫస్ట్ ఫస్ట్ క్లాస్ అయితే వచ్చింది థర్టీ తో థర్టీ త్రీ వచ్చింది కానీ మేడం ఏమంటుందంటే ఎవరన్నా సీట్ ఖాళైతే కానీ మీకు సీట్ రాదు కొన్నాళ్ళు వేయిట్ చేయాలంటుంది అట్లాంటప్పుడు నోటిఫికేషన్ ఎలా విడుదల చేస్తారు ఖాళీ ఉంటేనే కదా విడుదల చేసేకొచ్చేది ఇప్పుడు ఏం చేయాలా ఇది పిల్లలు తీసుకొని అదే క్లాస్లో అంటే జాయిన్ చేయించుకోవాలి వాళ్ళ ఇదే విషయం అడుగుతుంటే మీద కొద్దిగా ర్యాష్గా మాట్లాడడం నాకు నచ్చట్లేదు ఈ విషయంలో రెండు సార్లు పోయి అడిగితే కూడా ఇదే మాటే చెప్తుంది అక్కడే చదివించుకోండి అంటున్నారు అట్లాంటప్పుడు ఎగ్జామ్స్ ఎందుకు రాపించుకోవాలి నైన్త్ క్లాస్ ఖాళీ ఉన్నాయనే కదా మేము కూడా అప్లికేషన్ పెట్టింది ఇప్పుడు చూస్తేనేమో ఇప్పుడు మాట అప్పుడు మాట లేదంటే అప్పుడే చెప్పిట్టు మేము రాపించే వాళ్ళమే కాదు అదే విషయం ఖచ్చితంగా నా బిడ్డకైతే సీట్ కావాలి ఎందుకంటే ఫస్ట్ క్లాస్ వచ్చింది కాబట్టి నేను లాస్ట్ వచ్చింటే కూడా నేను అడగను నా బిడ్డ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కాబట్టి అందరికొద్దీ నా బిడ్డ సీట్ అడుగుతున్నాను ఎవరైనా కాల్ అయితే ఇస్తాను లేదంటే లేదంటే ఇది ఎక్కడ న్యాయం కాదు ఇదే విషయం గురించి అడిగితే ఇంకా మేడం ఇదే చెప్తుంది ఇంకా రేపు రాండి ఇల్లుంటాను అంటున్నాను మాది కులమాల మాది గోనెగిన్న మండలము మా పిల్లోనికి అరవై తర్వాత సీట్ వచ్చిన ఎంతో సమర్పణం ఇప్పుడు పోతే మేడం లేదంటుంది రేపు రా ఎల్లుండ్రా అని చెప్తుంది రోజు ఆ వారం తిరిగినాము ఇప్పుడు లేదని చెప్తుంది మోడల్ స్కూల్ మా మార్కులు అరవై ఆరు మార్కులు వచ్చినాడు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ఇచ్చింది మేడం మాకు అన్యాయం జరుగుతుంది ఏదో న్యాయం చేయాలని ఆశపడుతున్నాం అరవై ఆరు మార్కులు వచ్చినాయి మేడము రేపు రా ఎల్లుండ్రా అని వారం తిప్పుకునింది ఆ తర్వాత ఖాళీ లేవో చూద్దాం చూద్దాం అని చెప్తుంది ఇప్పుడు మా సిటీ మాకు కావాలా మేడం అదే చెప్తుంది ఏమైనా ఖాళీ అయితే ఇస్తామో అని అన్ని ఆపదాలు చెప్తుంది పది రోజుల నుండి చెప్తుంది మా పిల్లలు ఏడదను నేను మూడవ స్కూల్కే పోతానని రోజు ఏడుస్తున్నాడు అందంగా సరిగ్గా తినడం లేదు పిల్లడు మాకైతే ఏదో న్యాయం చేయాలని న్యాయం ఏదో మాకైతే మా సిటీ మాకు కంపల్సరీ కావాలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన సబ్స్క్రైబ్ చేసుకోండి